ఇప్పుడే ఏపీలో నిరుద్యోగ భృతిపై అదిరిపోయే శుభార్త అయితే వస్తూ ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి 3000 ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైపుణ్య గణన సేకరించిన తర్వాత ఈ నిరుద్యోగ భృతికి అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. గతంలో మీరు చూసుకున్నట్లయితే ఎటువంటి గణన చేయకుండా కేవలం వాలంటీర్లు, నిరుద్యోగులను వాలంటీర్ల కింద ఉపయోగించుకుని కేవలం 5000 రూపాయలు ఇచ్చి వారికి నెల నెలన వారి చేత గొడ్డు చాకరీ అయితే చేయించుకునేవారు అనమాట. కాకపోతే ఇప్పుడు వారందరికీ కూడా ఎవరికి ఏ నైపుణ్యం ఉంది, ఎవరికి ఏ టాలెంట్ ఉంది అనేది మొత్తం అంతా కూడా గణన చేసి అప్పుడు వారికి ట్రైనింగ్ ఇస్తూనే వారికి నిరుద్యోగ భృతి ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ముందుగా దీనికి సంబంధించి వారికి ఎటువంటి ఎవరెవరికి ఎటువంటి నైపుణ్యాలు ఉన్నాయనేది అయితే గణన చేసి, అంటే సెన్సస్ తయారు చేస్తారన్నమాట. ఇంటింటికి వచ్చి చేసిన తర్వాత వారికి కార్యక్రమాలు అయితే నిర్వహిస్తారు. వారికి ఉన్న స్కిల్ని ఇంకా డెవలప్ చేసి వారికి అయితే ఉపాధి కల్పించే విధంగా ఈ సమయంలోనే వారికి నిరుద్యోగ భృతి అయితే ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ విధంగా నిరుద్యోగ భృతి ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. తొందరలోనే దీనికి సంబంధించి గణన పూర్తయిన వెంటనే అప్లై చేసుకోవడానికి ఆప్షన్స్ అయితే విడుదల చేయడం జరుగుతుంది అనమాట. విడుదల చేసిన వెంటనే మీకు వీడియో రూపంలో మళ్ళీ క్లియర్గా తెలియజేస్తాను ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటనేది. సో 3000 రూపాయలు నిరుద్యోగ భృతికి అయితే అందరూ సిద్ధంగా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.